Telugu మరియు తమిళంలో 400కు పైగా చిత్రాలను నటించారు సీనియర్ నటుడు విజయ్ కుమార్ గారు. గీతాంజలి, ఖుషి, చంద్రముఖి, స్నేహం కోసం బాబా వంటి సినిమాల్లో ఆయన పోషించిన పాత్రలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. విజయ్ కుమార్ గారి కూతుళ్ళు ప్రీతాహరి మరియు శ్రీదేవి విజయ్ కుమార్ కూడా హీరోయిన్లుగా ఇండస్ట్రీలో పలు సినిమాల్లో నటించారు. విజయ్ కుమార్ గారి కొడుకు అరుణ్ విజయ్ తమిళ సినిమాల్లో టాప్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. విజయ్ కుమార్ గారి ఇంట పెళ్లి సంబరాలు మొదలైపోయాయి. ఈయన మనవరాలు దియా పెళ్లి కూతురు ఫంక్షన్ చెన్నైలో ఎంతో ఘనంగా జరిగింది. ఫ్యామిలీ సభ్యులందరూ హాజరయ్యి ఎంతో సాంప్రదాయబద్ధంగా తమిళ ట్రెడిషన్ ప్రకారం పెళ్లి కూతురు ఫంక్షన్ని అంగరంగ వైభవంగా చేశారు. తన మనవరాలి ఫంక్షన్ని దగ్గరుండి మరీ జరిపించారు విజయ్ కుమార్ గారు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఎంతగానో ఎంజాయ్ చేస్తున్న ఈ బ్యూటిఫుల్ వీడియోని మీరందరూ కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.